ముక్కోటి దేవతలు ముచ్చటలాడిన శ్రీ ముచ్చట్ల మల్లికార్జున స్వామి భ్రమరాంబికాదేవి దేవస్థలం బేతంచెర్ల మండలం హెచ్చకొట్టెల గ్రామ సమీపంలో వెలిచిన శ్రీ ముచ్చట్ల మల్లికార్జున స్వామి శ్రీ భ్రమరాంబికాదేవి దేవస్థలం అతి పురాతనమైన దానిగా ప్రసిద్ధిగాంచింది. క్రీస్తు పూర్వం వందల సంవత్సరాల కిందట శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థలం నందు ముక్కోటి దేవతలు దైవమూర్తులు తెల్లవారుజామున బ్రహ్మముహూర్తం నందు కోనేరు నీటితో స్నానాలు ఆచరించి ముక్కోటి దేవతలు శివాలయాన్ని సందర్శించి ముచ్చటలాడి గర్భగుడిలోకి శివలింగానికి అభిషేకాలు నిర్వహించేవారట. ఇది స్థల పురాణాలు చెబుతుంది. ఈ శివాలయం నందు ఏ శివాలయంలో లేని విధంగా లింగాకారంలో శివుడు దర్శనమిస్తాడు. ఈ శివాలయంలో గర్భగుడిలో ఉండే లింగాకారము పై భాగము ఎరుపు రంగులోకి, కింద భాగము నలుపు రంగుగా ఉండడం ఈ శివాలయం ప్రత్యేకత. ఈ గర్భగుడిలో ఉండే శివలింగం శ్రీశైలం మల్లికార్జున స్వామి గర్భగుడిలో ఉండే శివలింగం ఆకారంలోనే ఉండడం మరో విశిష్టతగా చెప్పుకోవచ్చు.
శ్రీ భ్రమరాంబికా మాతా సమేత ముచ్చట్ల మల్లికార్జున స్వామినే నమః. మనము ఈరోజు ముచ్చట్ల క్షేత్రంలో ఉన్నాము. ఈ ముచ్చట్ల క్షేత్రానికి చాలా ప్రాశస్త్యం ఉంది. సుమారుగా పదకొండు వందల సంవత్సరాల క్రితం చోళుల చోళ మహారాజులు ఈ గుడిని నిర్మించడం జరిగింది. అంతకుముందు ఇక్కడ అగస్త్య మహాముని శివలింగాన్ని, అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. కాలక్రమేణా ఈ యొక్క ముచ్చట్ల క్షేత్రము ఇప్పుడిప్పుడు ప్రాశస్త్యంలోకి వచ్చింది. ఈ యొక్క క్షేత్రంలో ముక్కోటి దేవతలందరూ కూడా శివరాత్రి అప్పుడు ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా బ్రహ్మ ముహూర్తంలో వచ్చి ఆ యొక్క పూజలు చేసుకొని ముచ్చట్లాడుకుంటూ వనభోజనాలు చేస్తారని చెప్పేసి ఈ యొక్క స్థల పురాణం చెప్తూ ఉంది. ఆ ముక్కోటి దేవతలు ముచ్చట్లాడే ప్రదేశం కాబట్టి ఈ క్షేత్రానికి ముచ్చట్ల అని పేరు వచ్చిందని చెప్పేసి మన స్థల పురాణం చెప్తూ ఉంది. ఇక్కడ ఆ పార్వతీ పరమేశ్వరులు భ్రమరాంబికా సమేత ముచ్చట్ల మల్లికార్జున స్వామిగా వెలసి ఉండడం విశేషం. శ్రీశైల క్షేత్రంలోని ఎటువంటి పేర్లతో అయితే వెలిసినారు, ఇక్కడ కూడా అదే పేర్లతో ఉండడం మనం గమనించవచ్చు. ఇక్కడ శివలింగం కూడా రెండు రంగులలో మనకు కనిపిస్తూ ఉంది. పైన ఎరుపు, కింద నలుపు రంగులలో శివలింగాన్ని మనం దర్శించుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క క్షేత్రంలో మనకు గ్రహణ గ్రహణ సమయంలో కూడా పూజలు జరగడం విశేషం. ఇక్కడ గ్రహణ బంధం మనకు ఆ స్తంభం మీద కనిపిస్తుంది. ఆ గ్రహణ బంధం ఉన్న గుళ్ళల్లో గ్రహణం రోజు కూడా పూజలు జరిగేటువంటి జపాలు అటువంటి చేసుకోవడం ఈ క్షేత్రంలో విశేషంగా చెప్పబడుతుంది. కాబట్టి గ్రహణ సమయంలో కూడా కొంతమంది భక్తులు వచ్చి ఇక్కడ జపాలు చేసుకుంటూ ఉంటారు. ఇక ఈ ఈ క్షేత్రంలో ప్రతి కార్తీక మాసంలో సోమవారము, అదేవిధంగా శివరాత్రి మూడు రోజులు కూడా భక్తులందరూ కూడా కిక్కిరుస్తారు. అంటే చాలా ఎక్కువ మొత్తంలో భక్తులు దర్శించుకోవడం జరుగుతుంది. ఇక్కడ భోజన అన్నదానం కూడా, అన్నప్రసాదం కూడా భక్తులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. వచ్చిన భక్తులు ఇక్కడ అన్నదానంలో కూడా పాల్గొని భగవంతుని కృపకు పాత్రలు అవుతూ ఉంటారు. ఇక ఎదురుగా ఉండే కొండ నంది ఆకారంలో కనబడడం విశేషం. ఎన్నో వేల సంవత్సరాల నుంచి అది ఉన్నప్పటికీ ఈ మధ్యలోనే ఆ నంది ఆకారంలో ఉన్న కొండను మనం గమనించడం జరిగింది. మనం ముంద ముందర ఎదురుగా ఆ కళ్యాణ మండపానికి గోపురానికి మధ్యలో ఇక్కడ నుంచి చూసినా కూడా ఆ యొక్క నంది ఆకారం కనపడడం విశేషం. ఆ నంది కొండ కిందనే సాక్షి గణపతి గుడి ఉంటుంది. ప్రతి సంవత్సరం తేరు ఇగ్గే ముందు శివరాత్రి అప్పుడు ఆ సాక్షి గణపతి దగ్గర టెంకాయ కొట్టడం, ఆ తర్వాత తేరు ఇగ్గడం జరుగుతుంది. ఇది ఈ స్థల పురాణం. ఓం నమః శివాయ.
పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో ఈ సోమవారం అనగా అంటే లాస్ట్ సోమవారం, గత రో ఈ లాస్ట్ సోమవారాన్ని సందర్శించుకొని తారు రోడ్డు పడిన కాడ నుంచి గత రెండు మూడు సంవత్సరాల నుంచి మన ఈ యొక్క కమ్మ సంఘం వారి యొక్క ఆధ్వర్యంలో కార్తీక హిందూ హిందూ బంధువుల ఆధ్వర్యంలో మొత్తం ఈ కమ్మ సంఘం ప్రాంగణం అంటే వాళ్ళు ఏర్పాటు చేసి ఇక్కడ హిందువులు ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ దేవస్థానానికి వచ్చిన భక్తులందరికీ అన్నదానం అంటే కార్తీక లాస్ట్ సోమవారము, శివరాత్రి మహోత్సవంగా అప్పుడు కూడా శివరాత్రి రోజు కూడా సంవత్సరంలో ఈ రెండు సార్లు అన్నదానము ఐదు వేల మందికి పైగానే ఇక్కడ అన్నదానం జరుపుతున్నారు.
హిందూ హిందూ బంధువుల ఆధ్వర్యంలో కమ్మ సంఘం ప్రాంగణంలో
గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి అక్కడ జరిపే వాళ్ళు ఇప్పుడు ఇది ఇక్కడ సత్రం కట్టిన తర్వాత ఈ ప్రాంగణంలో పవిత్రమైనటువంటి అన్నదాన కార్యక్రమము జరుగుతుంది. ఇలాగే ఇంకా అభివృద్ధి జరిపి ఈ యొక్క కార్యక్రమాలు కూడా అందరూ ప్రోత్సహించి ఉత్సాహంతో ముందుకొచ్చి ఇంకా అభివృద్ధి చేయాలని కోరుకుంటూ ఇక్కడ ఈ సంఘం వారు హిందూ బంధువులు అందరం మొత్తం కలిసి ముచ్చట్ల మల్లికార్జున స్వామి దేవస్థానం అంటే ముక్కోటి దేవతలు ముచ్చటలాడి ఇక్కడ బ్రహ్మంగారు కూడా ఇక్కడ ఈ ప్రదేశంలో అంతా ఆయన సంచరించినటువంటి స్థలము. అటువంటి స్థలములో మనం వచ్చి ఇక్కడ పవిత్రమైన దినాలలో పారాయణం చేసిన, నామస్మరణ చేసిన, స్వామిని దర్శించుకున్న సర్వ పాపాలు హరించిపోతాయని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. మనం కూడా అందరం ఈ రకంగా వచ్చి ఇక్కడ భగవంతుని వేడుకొని, అదేవిధంగా ఇక్కడ ముచ్చట్ల కో కొండల్లో కొండల్లో ఆహారం లేదు, చెట్లు పండ్ల చెట్లు లేవు. ఆ వానరులు ఉన్నారు, ఒక డెబ్బై ఎనభై కోతులు దాకా ఉన్నాయి కోతులు వానరులు. వాటికి కూడా ఆహారం గత ఐదు సంవత్సరాల నుంచి దాతల సహకారంతో తీసుకొని ఇక్కడ పెడుతూ ఈ యొక్క సంఘంలో ఈ యొక్క అందరికీ సహకారంతో అన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. అందరూ సహకారంగా ఉన్నారు. ఈ దేవాలయాన్ని ఇంకా అభివృద్ధి చేసి అన్నదానాన్ని ఇంకా అభివృద్ధి చేసి భక్తుల్ని ప్రోత్సహించి ఉత్సాహపరచాలని కోరుకుంటూ బాగా జరగాలని పరమాత్మని వేడుకుంటున్నాం.
కార్తీక మాసం కడ సోమవారం సందర్భంగా గత ఇరవై రెండు సంవత్సరాల నుండి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. అప్పుడు ఐదు వందల మంది ఐదు వందల మందితో స్టార్ట్ చేసినాము. ఈ రోజుకు ఐదు వేల మంది అన్నదాన కార్యక్రమం రావడం జరిగింది. అట్లే ముచ్చట్ల మల్లికార్జున స్వామి అంటే పవిత్రమైన టెంపులు. ఈ ముక్కోటి దేవతలు ఇక్కడ ఉంటారని మన పెద్దలు చెప్పేవారు. అట్లే మన శ్రీశైలం ఎంతనో ముచ్చట్ల మల్లికార్జున స్వామి కూడా, శ్రీశైలం మల్లికార్జున స్వామి ఎంతనో ముచ్చట్ల మల్లికార్జున స్వామి కూడా అంతే అని భక్తులు నమ్మి వస్తున్నారు. బాగా ఇంకా భక్తులు రావాలని, ఈ రిపోర్టర్లు కూడా ఇంకా దీన్ని బాగా చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
లైవ్ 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 లైవ్.
ఈ కార్తీక మాస పర్వదినాన కడ సోమవారం నాడు
కొంచెం తిప్పండి. కొంచెం తిప్పు మైక్ ఇట్లా.
అక్షరాలు కనపడతాయి.
అట్ట అట్ట.
ఈ కార్ ఈ కార్తీక మాసంలో ఈ కార్తీక మాస పర్వదినాన కడ సోమవారం నాడు అనగా చివరి సోమవారమైన ఈ మాసంలో మనము ఆత్మీయ హిందూ వనభోజనం అని అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రతి ఒక్క భక్తాదులు అందరూ ఇక్కడికి వచ్చి భోంచేసి శ్రీ ముచ్చట్ల మల్లికార్జున స్వామి భ్రమరాంబికాదేవి అమ్మవారి ఆశీస్సులు పొంది ఇక్కడ భోంచేసి ధన్యులవుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా మేము ప్రత్యేకించి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా చైతన్యంతో ఇలాంటి కార్యక్రమాలను ప్రోత్సహించాలని మరీ మరీ కోరుకుంటూ.
పూర్వం ఎనిమిది వేల సంవత్సరాల పూర్వం నుంచి వెలిసినారు. చాలా ప్రాముఖ్యమైన దేవాలయము. ఇక్కడికి భక్తులు చాలా బాగా వస్తుంటారు. ముచ్చట్ల దేవస్థానము రోడ్డు సౌకర్యం బాగుంది. ఇక్కడ అన్న కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయి. భక్తులు చాలా పాల్గొంటున్నారు.